tirumala tirupati devasthanamlo ఫిబ్రవరి నెలలో వచ్చే ప్రముఖ దినాలలో స్వామివారిని ప్రత్యేక అలంకరణలో పూజించబోతున్నట్లు తెలుస్తోంది. ఫిబ్రవరి నెలలో ఎన్నో ప్రత్యేక రోజులు ఉండగా ఈ రోజుల్లో అంతా కూడా స్వామివారికి విశేష పూజలు అందించబోతోంది టీటీడీ. ప్రముఖ పుణ్యక్షేత్రాలలో తిరుమల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు.
అదివో
ఈ మధ్య కొంతమేరకు భక్తుల రద్దీ తగ్గిందనే విధంగా వార్తలు వినిపిస్తున్నాయి. సుమారుగా ప్రతిరోజు హుండీ ఆదాయమే మూడు కోట్ల రూపాయలకు పైగా ఉన్నట్లు తెలుస్తోంది. స్వామివారికి సర్వదర్శనం కోసం ఎనిమిది నుంచి పది గంటల సమయం మాత్రమే పడుతున్నట్లు భక్తులు తెలియజేస్తున్నారు. అయితే ఇప్పుడు ఫిబ్రవరిలో తిరుమల శ్రీవారి ఆలయంలో సైతం నిర్వహించే పర్వదినాలు, ఇతర ఉత్సవాలకు సంబంధించిన ప్రతి విషయాలను కూడా తెలియజేశారు టీటీడీ అధికారులు. ఫిబ్రవరి రెండవ తేదీన వసంత పంచమితో ఉత్సవాలు మొదలు కాబోతున్నాయి. అలాగే ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రితో ముగుస్తున్నాయట. ఫిబ్రవరి నాలుగవ తేదీన రథసప్తమి పర్వదినాన్ని చేయబోతున్నట్లు టీటీడీ అధికారులు తెలుపుతున్నారు. భక్తుల రద్దీని ముందుగానే అంచనా వేసి అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేస్తున్నారట.
ఫిబ్రవరి నాలుగో తారీఖున జరగబోయేటటువంటి ఈ రథసప్తమి ఏదైతే ఉందో దాన్ని ఎలా కండక్ట్ చేయాలి, ఏంటి, గతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎలా ముందుకెళ్ళాలి అనేది ఆఫీసర్స్, బోర్డు వాళ్ళందరూ కూర్చొని చర్చించడం జరిగింది. తిరుమలలో రథసప్తమి ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నాం. రథసప్తమి రోజు దాదాపు రెండు నుంచి మూడు లక్షల మంది వచ్చే అవకాశం ఉంది కాబట్టి దానికి తగ్గట్టుగా అన్ని ఏర్పాట్లు చేయటం జరుగుతూ ఉంది.
ఫిబ్రవరి ఐదవ తేదీన భీష్మాష్టమి, ఫిబ్రవరి ఆరవ తేదీన మధ్యనవమి, ఎనిమిదవ తేదీన భీష్మ ఏకాదశి, పన్నెండవ తేదీన శ్రీరామకృష్ణ తీర్థ ముక్కోటి, మాఘ పూర్ణిమ, ఇరవై నాలుగవ తేదీన సర్వ ఏకాదశి, ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి వంటి పండుగలను నిర్వహించబోతున్నారట. అయితే గతంలో లాగా కాకుండా ఈసారి పూర్తిగా భక్తుల రద్దీని సైతం ముందుగానే గ్రహించి ట్రాఫిక్, పార్కింగ్ ప్రత్యేకమైన దృష్టి ఉంచేలా సమగ్ర బందోబస్తును సైతం ఉంచేలా టీటీడీ అధికారులు ముందు జాగ్రత్తతో చూసుకుంటున్నారట. అలాగే వాహనాల రాకపోకలు ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని అధికారులు హెచ్చరిస్తున్నారట.
విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ ఈ యొక్క ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నాం. పన్నెండు వందల యాభై మంది పోలీసులు, సుమారు వెయ్యి మంది విజిలెన్స్ సిబ్బందితో భద్రతా సేవలు చేయటం జరుగుతుంది. ఆక్టోపస్, ఏపీఎస్పి, అగ్నిమాపక దళం, ట్రాఫిక్, పార్కింగ్ సమస్యలు తలెత్తకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవటం జరిగింది.
ఇటీవల తిరుపతిలో తొక్కిసలాటలో భాగంగా కొంతమంది మరణించారు. అప్పటి నుంచి ఇలాంటి వాటిపైన టీటీడీ సిబ్బంది ప్రత్యేకమైన దృష్టి సారించబోతున్నట్లు సమాచారం. ఇక మీదట అలాంటివి జరగకుండా చూసుకునేలా ప్లాన్ చేస్తున్నారు. ఏది ఏమైనా తిరుమలలో భక్తుల రద్దీని అదుపు చేయడానికి అధికారులు పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది.